Hi everyone, welcome back to Suma Wonders. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే చూపించబోతున్నాను. వీటి క్వాలిటీ అయితే చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ లోనే మంచి క్వాలిటీతో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కుర్తీ అండి. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. సో ఇక్కడ చూడండి, మనకి మంచి ఫ్లేర్ వస్తుందండి. ఎంత బాగుందో అసలు కుర్తీ అయితే. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ ఇక్కడ కింద చూడండి, కింద చూసారు కదా, ఇలా మంచి డిజైన్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయినా క్లాత్ క్వాలిటీ అయినా కానీ చాలా చాలా బాగుందండి. దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. సో ఇది కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. చాలా మంచి కలర్ కాంబినేషన్ లో చాలా మంచి క్వాలిటీతో ఉంది. So rough and tough use చేయొచ్చు మీరు. సో ఇంకా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి మీరు, ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, మెయిన్ గా మనకి మంచి బ్లూ కలర్ పైన మనకి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఇలా మనకి బటన్స్ అనేవి అయితే ఇచ్చారు. దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్స్ వస్తాయి. ఎడ్జ్ లో లేస్ అనేది అయితే అటాచ్ చేశారండి. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా అయితే ఉంటుంది. చాలా బాగుందండి ఇది కూడా. మెయిన్ గా ఈ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, సో మంచి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ తో ఉంది. రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉందండి. మీకు నచ్చితే వెంటనే కొనుక్కోండి. సింపుల్ గా నీట్ గా మీరు అంటే జీన్స్ పైకైనా వేరే ఏదైనా ప్యాంట్స్ పైకైనా వేసుకున్నా గానీ బాగుంటుంది ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కుర్తీ అండి. చూడండి ఇలా ఉంటుంది. మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్ లోనే బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో ఇంకా దీనిపైన ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మీకు కనిపిస్తున్నది అంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే ఇచ్చారు. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది. సైడ్ కి ఇలా కట్స్ వస్తాయి. స్లీవ్స్ ఇలా మనకి 3/4 స్లీవ్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలానే డిజైన్ ఉంటుందండి. ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ తో అయితే ఉంది. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇంతకు ముందు కూడా మీకు చూపించాను. ఇదైతే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ డ్రెస్ ఇది. సో ఇలా ఉంటుందండి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. దీనిపైన ఇలా మనకి డిజైన్ ఇచ్చారు. కాలర్ నెక్ వస్తుంది. ఫ్రాక్ మోడల్ లో ఉంటుంది ఇది.
చూస్తున్నారు కదా, ఇలా మంచి ఫ్లేర్ అనేది అయితే వస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ మనకి థ్రెడ్ అనేది అయితే ఇచ్చారండి. మనము అంటే మన ఫిట్టింగ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉంది, చాలా బాగుందండి. 100% రికమెండ్ చేస్తున్నాను. దీనికి స్లీవ్స్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. ఎడ్జ్ లో మనకి ఇలా ఎలాస్టిక్ అనేది అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందండి. సో ఇది కనుక మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ లో చాలా చాలా బాగుంది ఇది. సో చూసారు కదా అండి, Flipkart నుండి తెప్పించిన బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్ని కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్, అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.